గుంతకల్ మండలం మిట్టమీద దంచర్ల గ్రామంలో ముక్కోటి ఏకాదశిని పురస్కరించుకొని శ్రీ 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 తిరుమలయ స్వామి కళ్యాణ మహోత్సవ సందర్భంగా ఈ యొక్క దంచర్ల గ్రామ ప్రజల ఆధ్వర్యంలో దేశపెద్దల విభాగానికి బండలాగుడు పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పోటీలలో మొదటి బహుమతిని సాధించిన వారు నెల్లూరమ్మ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో అద్దంకి బుల్స్ మస్తాన్ యాదవ్ గారు, జొన్నగిరి గ్రామం, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా వారి జత జూనియర్ రాణా, జూనియర్ ధీరా జత 3603 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని సాధించారు. రెండో బహుమతిని సాధించిన వారు లింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎల్ఎన్జి బుల్స్ ఎర్రిస్వామి గారు, లింగదాల గ్రామం, బొమ్మనహల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత 3492 అడుగులు లాగి రెండో బహుమతిని సాధించారు. మూడో బహుమతిని సాధించిన వారు లింగేశ్వర స్వామి సుంకులమ్మాదేవి ఆశీస్సులతో ఎంజీ బుల్స్ గురుస్వామి గారు, గోవిందవాడ గ్రామం, బొమ్మనహల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత భీముడు అంజనీ జత 3484 అడుగుల రెండించులాగి మూడో బహుమతిని సాధించారు. ఏం మైకు సౌండ్? నాలుగో బహుమతిని దొనేకల్లప్ప ఆశీస్సులతో గాలి సీనప్ప, పెద్దకౌకుంట్ల, ఉరవకొండ మండలం, అనంతపురం జిల్లా కంబైన్ గాలి బుల్ శివ గారు, గోవిందవాడ గ్రామం, బొమ్మనహల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత 3341 అడుగు దూరాన్ని లాగి నాలుగో బహుమతిని సాధించారు. ఐదో బహుమతిని సాధించిన వారు జాలవాది భీమరాయ స్వామి మరియు గుడికల్ నడవలయ స్వామి ఆశీస్సులతో AK-47, AK-49, Gudikal గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత 3317 అడుగుల 11 అంగుళాలు లాగి ఐదో బహుమతిని సాధించారు. ఆరో బహుమతిని సాధించిన వారు పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో పాలెగారి మాధవరాజులు, పులికొండ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత మరియు నెట్టికంటి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఆర్ఆర్ బుల్ సంకీర్తరామ్ గారు, నెలకొండ గ్రామం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత రెండు జతలు కూడా 3300 అడుగుల దూరాన్ని లాగి 6, 7 బహుమతులు కైవసం చేసుకున్నారు. ఎనిమిదో బహుమతిని సాధించిన వారు దస్తగిరి స్వామి ఆశీస్సులతో చాకలి ధర్మరాజు గారు, తుగ్గలి, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా వారి జత 3280 అడుగుల 4 ఇంచులు లాగి ఎనిమిదో బహుమతిని సాధించారు. తొమ్మిదో బహుమతిని సాధించిన వారు ఆంజనేయ స్వామి మారమ్మ తల్లి ఆశీస్సులతో నరసింహులు గారు, గోవిందవాడ గ్రామం, బొమ్మనహల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత మొండి జగమండి జత 3264 అడుగుల 4 అంగుళాలు లాగి తొమ్మిదో బహుమతిని సాధించారు.
రాకెట్ 10వ బహుమతిగా రాకెట్ల భీమలింగప్ప గారు, పెంచలపాడు గ్రామం, విడపనకల్ మండలం, అనంతపురం జిల్లా. కంబైన్డ్ సిద్ధార్థ గారు, గడేకల్ గ్రామం, విడపనకల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత 3060 అడుగుల 5 ఇంచుల దూరాన్ని లాగి 10వ బహుమతిని కైవసం చేసుకున్నారు.